శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. అయితే ఇప్పుడు నేను గత వీడియోలు చెప్పినట్లుగానే ఈ గురువేలు కన్నా ఈ మధ్య ఈ ఉంగరపు వేలు ఎవరికైతే పొడుగుండి ఈ రవిరేఖ ఉన్న యెడల అలాంటి వారు పరలోకంలో సౌఖ్యం పొందుతారని, లేదా పరలోకంలో సౌఖ్యం అనేటువంటి శాశ్వతమని, వారి హృదయం కూడా నిర్మలంగా ఉంటుంది. ఉంగరపు వేలు పలుసుగా, సన్నముగా, పొడవుగా ఉన్న యెడల సూర్యరేఖ కలిగినదై ఉండును. ఈ రవిరేఖ అనేటువంటిది, ఈ యొక్క రవిరేఖ అనేటువంటిది సన్నగా ఉంటుంది, పొడుగ్గా ఉంటుంది. అదేవిధంగా సన్నగా పొడవుగా ఉండి పలుసుగా సన్నంగా సూర్యరేఖ కలిగిందై ఉండును. ఇలాంటి వారికి ఈ రేఖ, ఈ వేలు కూడా సన్నదిగా ఉంటుంది, పొడవుగా ఉంటుంది. కొంచెం లావు ఉంటే ఫలితాలు కొన్ని వేరేగా ఉంటాయి. అదేవిధంగా సూర్యరేఖ గలవారు మంచి ఉద్రేక స్ఫూర్తంగా ఉందురు. ఈ సూర్యరేఖ అనేటువంటిది ఉంది, ఈ సూర్యరేఖ అనేటువంటిది ఉంది. ఈ రేఖ ఎవరికైతే ఉంటుందో వారు ఎక్కువగా ఉద్రేకం కలగని వారుగా ఉంటారు. వీరు గ్రామంలో ఉండే సౌందర్య ప్రదేశంలో నివాసం కొరకు ప్రయత్నిస్తుంటారు. వీరు ఆవేశపూరితంగా ఉంటారు. ఈ రేఖ రవిరేఖ ఎవరికైతే ఉంటుందో వారు ఆవేశపూరితంగా ఉంటారు. అదేవిధంగా గ్రామ సంస్కృతిని ఇష్టపడతారు. గ్రామ వాతావరణం అంటే ఇష్టం వీరికి. అంటే పల్లెటూరు వాతావరణంలో చెట్లు పుట్టలు ఉంటాయి ఎన్నో కదా, అటువంటి వాతావరణం అంటే వీరికి ఇష్టము. అక్కడ నివాసం ఉండాలని ఆ తాపత్రయం ఎక్కువ. భోగాలు ఉంటాయి. భోగాలతో పాటు అనుభవించి భోగాలు కూడా అనుభవించే జీవితం కలుగును. భోగాలు అనుభవిస్తూ ఉందరు. అదేవిధంగా సూర్యరేఖ అనేకం ఉండడం ఉంటే, సూర్యరేఖలు అనేకం ఉండడం కంటే స్ఫుటంగా, స్పష్టంగా, నిర్మలంగా ఉండుట శ్రేష్టము. ఈ సూర్యరేఖలు అనేవి 2-3 ఉండడం కంటే ఉన్న రేఖ స్పష్టంగా ఉండుట మంచి ఫలితాలను ఇచ్చును. ఒకటున్నా మంచి ఫలితాలు ఇచ్చును. అదేవిధంగా బొటన వేలు ప్రక్కన గల రెండవ కుజ నుండి చేతికి అడ్డంగా వచ్చిన రేఖ బుధస్థానం చేరిన, ఇప్పుడు ఇది ఒకటో కుజ, ఇది రెండో కుజ, ఇది మధ్య కుజ. ఈ రెండవ కుజ నుండి ఒక రేఖ ఎలా ఉంది, చేతికి అడ్డంగా ఎలా వచ్చేసింది, చేతికి అడ్డంగా ఈ రెండో కుజ నుండి రేఖ చేతికి అడ్డంగా వచ్చి బుధస్థానం ఎవరికైతే చేరుతుందో, ఇది రెండో కుజ. ఈ రెండో కుజ నుండి అడ్డంగా ఒక రేఖ వచ్చి బుధస్థానం చేరుతుంది. అలా అడ్డంగా రెండో కుజుడు ఎవరికైతే రేఖ వచ్చి బుధస్థానం చేరుతుందో అలాంటి వారికి స్వజాతి అంటే సొంత వారు, సొంత కులం వారి వల్లనే ఒక అపకారములు కలుగును. రెండో కుజు నుండి అడ్డంగా ఒక రేఖ వచ్చి బుధస్థానం చేరితే సొంత వారి వల్ల కానీ సొంత కులం వారు కానీ వారికి అపకారం కలుగును. అంటే సొంత చాలామంది చెప్తారు మా కులం మా కులం అని. ఈ రేఖ అడ్డరేఖలు అనేటువంటివి ఈ విధంగా వచ్చి బుధస్థానం చేరితే సొంత కులం వారి వల్ల సొంత వారి వల్ల నష్టం కలిగించును. అంటే వారిని ఉపయోగించి మీకు నష్టం కలిగిస్తారు. వారి వల్ల అయినా జరుగుతుంది, వారిని ఉపయోగించైనా చాడీలు చెప్పి నష్టం కలిగిస్తారు. అదేవిధంగా అపకారాలు కూడా చేస్తూ నష్టమన్న అపకారాల వల్ల అపకారాలు కూడా కలుగుచుండును. శుక్రస్థానం నుండి బుధస్థానం చేరిన రేఖ వలన ఈ శుక్రస్థానం నుండి ఒక రేఖ వచ్చి బుధస్థానం చేరింది. చూడండి, శుక్రస్థానం నుండి ఒక రేఖ వచ్చి బుధస్థానం చేరింది. ఈ శుక్రస్థానం నుండి బుధస్థానం చేరిన రేఖ వల్ల అంతే కదా, శుక్రస్థానం నుండి బుధస్థానం చేరిన రేఖ వల్ల రెండో జాతి అంటే ఇతర కులాల వారి వలన, రెండో జాతి కులం వలన అంటే రెండో కుజు నుండి వచ్చిన రేఖ వల్ల స్వజాతి వల్ల సొంత కులం వల్ల నష్టం కలుగును, అపకారాలు కలుగును. అట్లా కాకుండా శుక్రస్థానం నుండి బుధస్థానం రేఖ వల్ల రెండో జాతి అంటే పరుల వల్ల, తన కులం ఇతర కులాల వల్ల, రెండో జాతి వల్ల అంటే ఇతర కులాల వలన, మరియు పురుషులకైతే స్త్రీల వలన, స్త్రీలకైతే పురుషుల వలన కష్ట నష్టములు కలుగును, వ్యతిరేకతలు చిక్కులు కలుగును. అంటే ఇక్కడ బుధస్థానానికి వచ్చే రేఖ ఈ కుజస్థానం నుండి కానీ వస్తే తన సొంత కులం వారి వల్ల అపకారాలు జరిగితే, అలాగా శుక్రస్థానం నుండి వచ్చి బుధస్థానం రేఖ ఎవరికైతే చేరుతుందో అలాంటి వారికి పురుషులకైతే స్త్రీల వలన, స్త్రీలకైతే పురుషుల వలన అపకారాలు కలుగును, నష్టాలు కలుగును, వ్యతిరేకత చిక్కులు కలుగును. ప్రతి పనిలో వ్యతిరేకత కలిగి చిక్కులు కూడా కలుగుచుండును. అంటే రెండవ జాతి పరుల వల్ల. అదేవిధంగా 33 రెట్లు గొప్పవారు. ఇప్పుడు ఈ రవి అనేటువంటి వ్యక్తి, ఈ రవి ఇది రవి, ఈ రవి స్థానం అనేటువంటి ఈ రవి రేఖ, ఈ రవి అనేటువంటి స్థానము 33,000 రెట్లు, 33 లక్షల రెట్లు గొప్పవారు, 33 లక్షల రెట్లు గొప్పవారు. ఎందుకంటే భూమి కంటే కూడా ఈ రవి 33 లక్షల కోట్లు రెట్లు, 33 లక్షల రెట్లు ఎక్కువ. అదేవిధంగా నెల నెలకి మార్పు కలుగు చేసిండును. ఈ రవి అనే వ్యక్తి ప్రతి వ్యక్తికి నెల నెల మార్పులు కలుగు చేయును. ఒక నెల బాగుంటే ఇంకో నెల బాగుండదు. ఆ టైపు రవి అనే వ్యక్తి ఈ యొక్క ఉద్యోగంలో కానీ, అంటే నిజ జీవితంలో కానీ నిరంతర జీవితంలో కానీ ప్రతి నెలకి మార్పులు కలుగు చేయుచుండును. ఎందుకంటే ఆ రవిశక్తి ఎక్కువ. ఆ రవిశక్తిని తట్టుకొని నిలబడాలంటే ధర్మ మార్గంలో నడవాలి. ధర్మ మార్గంలో నడిస్తే వారు తట్టుకొని నిలబడగలరు. మోసాలకు పాల్పడితే ఏదో ఒక సమస్య వచ్చి వాళ్ళ వెనకాల పరిగెత్తుతూ ఉండాలి. అదే అందుకే 3,30,000, 3,30,000 రెట్లు భూమి కంటే గొప్పవారు. 3,30,000 రెట్లు అండి. రవి అనే వ్యక్తి భూమి కంటే 3,33,000 రెట్లు, 33,000 రెట్లు గొప్పవారు. అదేవిధంగా ప్రతి మానవుడు ప్రతి మాసమునందు జన్మిస్తూ ఉంటారు. వీరికి గ్రహస్థానాలు కూడా మార్చును. ప్రతి వ్యక్తి కూడా ప్రతి మాసంలో పుడుతుంటారు. ఆ సూర్యుడు మాస మాసానికి మార్పులు కలిగిస్తుంటాడు కాబట్టి ఆ మాసాల ప్రకారము ప్రతి నెలలో పుట్టిన వ్యక్తికి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా వారి యొక్క గ్రహస్థానాలు కూడా మారుతూ ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు ఫిబ్రవరి లేదా మార్చిలో పుట్టిన వారికి లేదా మార్చిలో ఏప్రిల్లో పుట్టిన వారికి విశేష తేడా కనిపించును. ఫిబ్రవరిలో పుట్టిన వారికి మార్చిలో పుట్టిన వారికి ఎంత తేడా ఉంటుందో మార్చి ఏప్రిల్లో పుట్టిన వారికి కూడా అంతే తేడా ఉంటాయి. అంటే మార్పులు వేరువేరుగా ఉంటాయి. తేడాలు అనేవి ఆ పుట్టిన వాళ్ళు ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళు మార్చిలో పుట్టిన వాళ్ళు ఒకటే విధంగా ఉండవు. కాబట్టి సూర్యుడు ఒక ప్రతి నెల మారుతుంటాడు కాబట్టి దాని ప్రకారము మార్పు కలుగజేస్తాడు. సూర్యుడు ప్రతి వ్యక్తికి మార్పు కలుగజేస్తాడు కాబట్టి ఫిబ్రవరిలో కలిగిన వ్యక్తికి మార్చిలో కలిగిన వ్యక్తికి మార్పు వేరువేరుగా ఉంటుంది. అదేవిధంగా మార్చిలో ఏప్రిల్లో పుట్టిన వారికి కూడా విశేష తేడా కనిపించుచుండును. అదేవిధంగా హస్తం బట్టి సూర్యస్థానాన్ని బట్టి ఇదంతా నిర్ణయించుకోవాలి. హస్తం యొక్క ఆకారము సూర్య యొక్క సూర్యస్థానాన్ని బట్టి నిర్ణయించుకోవాలి. రవిస్థానము ఆనందం కలుగజేయను, కీర్తిని జయమును కలుగజేయను. ఈ రవి అనే వ్యక్తి ఉద్యోగ రేఖ ఉద్యోగం ద్వారా కానీ ఇంకో మరొక ద్వారా కానీ లేక విద్య ద్వారా కానీ కీర్తిని కలుగజేయను, జయమును కలుగజేయను, ఆనందమును కలుగజేయను. ప్రతి వ్యక్తికి వాని అదృష్టంలో ఎక్కువగా తేడాలు కనిపించుట ఒక కారణం. ప్రతి వ్యక్తికి వారికి వచ్చేటువంటి అదృష్టంలో ఎక్కువ తేడాలు కనిపించడానికి కారణం వ్యక్తి వ్యక్తికి. దీనిని ఆయా స్థానాలు, జనన తేదీలు, ఆ స్థానాల ఆకారము, అంటే ఈ యొక్క స్థానాల యొక్క ఆకారము, వారి యొక్క పరిమాణం చూసి వారి ఆయురారోగ్యము, వారి స్వభావము వివరంగా అన్ని రేఖలు చూసి తెలుసుకొని జ్యోతిషం ప్రకారం జాతకం తెలుసుకోవాలి. కానీ ఒక రేఖను చూసి కాదు, ఒక స్థానాన్ని చూసి కాదు. అదేవిధంగా జూలై 2021 లేదా ఆగస్టు 2021 తేదీల్లో జన్మించిన వారు సత్ప్రవర్తన కలిగి దయాదోదయం కలుగుందరు. ఎవరైతే జూలై 2021 తేదీలో పుట్టినవారు కానీ ఆగస్టు 2021 తేదీలో పుట్టినవారు సత్ప్రవర్తనతో కలిగి దయాద్రహృదయులుగా ఉందురు. అదేవిధంగా మిత్రులతో విశ్వాసంగా ఉండి ఆదరించుట, అభిమానంగా ఉండుట, ఎండనక వాననక తన లక్ష్యాన్ని చేరుకునేవారు కూడా ఈ జూలై ఆగస్టులో పుట్టినవారు, జూలై 20, 21 తేదీలు లేదా ఆగస్టు 20, 21 తేదీలు పుట్టినవారు తన లక్ష్యాన్ని చేరుకోవడానికి ఎండని వానను కూడా లెక్క చేయరు. అదేవిధంగా పురుషుడికి కుడి చేయిని, స్త్రీలకు ఎడమ చేయిని చూసి ముందుగా శుభాలు చెప్పి తర్వాత అశుభాలు చెప్పుకోవాలి. అంటే ఎవరైనా జాతకం చెప్పాలనుకునేవాళ్ళు కానీ నా వీడియోలు చూస్తే ముందుగా కుడి చేయిని చూడాలి. ముందుగా పురుషుడికైతే కుడి చేయిని చూడాలి, స్త్రీలకైతే ఎడమ చేయిని చూడాలి. అయితే ముందుగా శుభాలు చెప్పాలి, తర్వాత అశుభాలు చెప్పాలి. శుభాలను నొక్కి చెప్పాలి, అశుభాలని తక్కువగా చెప్పాలి. ఏదైనా నా వీడియో చూసి జ్యోతిష్యం నేర్చుకునేవాడు. అదేవిధంగా మానవ శరీరం ఉండేది కష్టములకి మాత్రమే. అన్ని వేళ్ళ కంటే శ్రేష్టమైన వేలు ఈ బొటన వేలు. ఈ అన్ని వేల కంటే, ఈ నాలుగు వేల కంటే ఈ బొటన వేలు అనేటువంటిది శ్రేష్టమైన వేలని. అదేవిధంగా ఆత్మశక్తి కలిగినవని, అంటే ఈ వేలు ప్రకారము ఈ వేలు ఎంత గొప్పగా ఉంటే అంత మంచిదని, ఆ వేలు ఆత్మశక్తిని స్థిరబుద్ధిని కలుగజేస్తుందని, ఇతరులు కూడా ఒప్పించే గుణం ఉంటుందని, సూర్యరేఖ ఉన్న ఇందులో బాగా రాని ఈ వేలు బాగుండి, ఈ బొటన వేలు బాగా ఉండి, బొటన వేలు ఎటువంటి ఆటంకాలు రేఖలు లేకుండా బాగా ఉండి, ఈ సూర్యరేఖ రవిరేఖ కానీ ఉన్న ఎడల బాగా ప్రతి పనిలో ప్రతి విషయంలో బాగా రాణించుదురు. ధనలాభం గౌరవం అపారంగా పొందుదురు. అందరి చేత పొగడబడుదురు. అందరి చేత కూడా ఈ రవిరేఖ ఈ ధన బొటన వేలు బాగుంటే అందరి చేత పొగడబడి ధనాన్ని పొందగలరు, కీర్తిని పొందగలరు. అదేవిధంగా ఉంగరపు వేలు పొట్టిగా ఉన్నా, అయితే ఈ వేలు అనేటువంటిది, ఈ ఉంగరపు వేలు ఎవరికైతే పొట్టిగా చిన్నదిగా ఉంటుందో మిశ్రమ ఫలితాలు కలుగును. ఈ వేలు పొడవుగా ఉంటే ఒక రకం, లేదనుకుంటే పొట్టిగా ఉంటుంది. చూడండి, ఉంగరపు వేలు ఎవరికైతే పొట్టిగా ఉంటుందో ఫలితాలు అనేవి మిశ్రమంగా ఉంటాయి, లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. జీవితంలో అభివృద్ధి కొరకు శిరస్సు లేదా మెదస్సు మీద అభివృద్ధి కలిగి ఉండాలి. అంటే ఇలాంటి వారు మెదడు ద్వారా అభివృద్ధి చెందాలి, ఆలోచన ద్వారా అభివృద్ధి చెందాలి. అదేవిధంగా భోగములు అనేవి కామకళ విషయాలకి నిలయము. భోగాలు అనేవి కామకళ విషయాలకి నిలయము. దీనికి సూర్యరేఖ బలంగా ఉండాలి. భోగములు అనుభవించే వారికి రవి సూర్య ఈ యొక్క భోగం అనుభవించే వారికి ఈ సూర్యరేఖ బలంగా ఉంటే, భోగాలు అనుభవించే వారికి సూర్యరేఖ బలంగా ఉంటే కామకాలంలో బాగా రాణించుదురు. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.